జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఊరి రాములవారి కళ్యాణం మేమందరం కలిసి ఎంత అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామో చూడుండ్రి, ఈ వీడియోలో చూపిస్తా. మా ఊరి వాళ్ళందరం కలిసి సంతోషంగా కుటుంబ సమేతంగా మేమందరం ఈ గుడికైతే వచ్చి కళ్యాణ మహోత్సవంలో మేము పాల్గొంటాం. మాకు కళ్యాణం కంటే ముందు రోజు స్వామివారికి పచ్చని పందిరి పాలపొరక వేస్తారు. ఆ తర్వాత సాయంత్రం ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. ఎవరైతే కళ్యాణం పై మీద కూర్చుంటారో వాళ్ళు ఈ స్వామివారిని వాళ్ళ ఇంటికి అయితే ఆహ్వానించి పిల్ల తరపు పిల్లగాని తరపు అనుకుంటా అట్లా ఎదుర్కోలు పూజ అయితే చేస్తారు. నిన్న సాయంత్రం అది జరిగింది. ఇది హనుమాన్ దీక్ష కాలం కాబట్టి హనుమాన్ భక్తులే అధిక సంఖ్యలో ఉంటారు. వాళ్ళే ఈ కార్యక్రమం మొత్తం చూసుకుంటారు. స్వామివారికి బాషింగ ధారణ జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాకు శ్రీరామనవమి అయిపోయినాక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఒకటే నెలలో 2 సార్లు స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇది మా ఊరి ప్రత్యేకత. ఇలాంటిది ఏ ఊర్లో కూడా లేదు కావచ్చు మాకు తెలిసి. మా ఊరి మా చందారం గ్రామ ప్రత్యేకత అయితే ఇదే. స్వామివారి మహత్యం కూడా చాలా పెద్దది. స్వామివారి ఎదుట మనం ఏదైతే కోరుకుంటామో కోరిక అదైతే సంవత్సరం లోపల నెరవేరుతుంది. ఇది బాగా మందికి మా ఊళ్ళో ఉన్న వాళ్ళకి మళ్ళీ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కూడా చాలా అనుభవం. కోరుకున్న కోరిక తీరిన తర్వాత స్వామివారికి మనం ఏదైతే మొక్కుకుంటామో వెండి కిరీటాలు, చాలామంది వెండి కిరీటాలు, పాదుకలు, వెండి శటగోపం, ఇంకా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులు, వెండి తమలపాకులు, 101 మాల అట్లా మొక్కుకున్న వాళ్ళైతే దేవుడికి సమర్పించిండ్రు. సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. ఆ పల్లకి సేవలో ఊరందరం కలిసి పాల్గొంటాం. హనుమాన్ భక్తులు భజనలు చేసుకుంటా, మేము మాత్రం కోలలు వేసుకుంటా స్వామివారి ఊరేగింపులను అయితే మేము పాల్గొంటాం.
भजले राम नाम सुखधाम, भजले राम नाम। संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से।
ప్రతి ఒక్క ఇంటి నుంచి అయితే అమ్మవారికి కనుము, పోక, ఖర్జూర పండు, ఓడి బియ్యం ఇవి పట్టుకొని అయితే తీసుకొస్తారు. వచ్చినాక అమ్మవారికి అయితే ఇట్లా కళ్యాణం జరిగినాక ఓడి బియ్యం పోస్తారు.
అదేం దైవం కాదు.
మాకు కళ్యాణం అయిన తర్వాత అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎవరో ఒకరు దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం అయితే జరుపుతారు ప్రతి సంవత్సరం. శ్రీరామనవమికి మళ్ళీ బ్రహ్మోత్సవాలకు కూడా అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది.
ఏదైనా చెప్పు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మాకు ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూసినట్టయితే. జై శ్రీరామ్.